కొద్దిసేపట్లో వింటారు.
ఆకాశవాణి విజయవాడ కేంద్రం. సిటీ బస్ నెంబర్ నూట పదహారు ఏ నాటిక. రచన శ్రీ భమిడిపాటి అనంత శర్మ. ఇందులో పాల్గొన్నవారు రాధారమణ, శ్రీ దేవిశెట్టి కృష్ణారావు, రజనీకాంతారావు, శ్రీ బి బుడ్డయ్య చౌదరి, రామస్వామి, శ్రీ సాగర్ల చిన్న వెంకటేశ్వరరావు, జగన్నాథం, శ్రీ నిమ్మకాయల గురుమూర్తి, వంశీ, శ్రీ ఉదయగిరి రమేష్, సావిత్రి, శ్రీమతి ఎం లక్ష్మీ తులసి, సుషమ, శ్రీమతి ఎన్ఏఎం లక్ష్మి పాల్గొన్నారు. నిర్వహణ శ్రీ డిఎస్ఆర్ ఆంజనేయులు. వినండి సిటీ బస్ నెంబర్ నూట పదహారు ఏ నాటిక.
రాధా, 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 పలకవేం? ఎన్నిసార్లు పిలవాలి?
ఏం బావా?
ఏమిట్రా అంత పరధ్యానం? మనసు బాగలేదా?
మనసే లేదురా బావా, పోయింది.
ఎంత పనైపోయిందిరా బావా, మనసే పోయిందా? ఎక్కడ పోయిందిరా చెప్పు బావా. ఏం నాతో చెప్పకూడదా?
ఎంత మాట అన్నావురా బావా, నీతో కాక ఇంకెవరితో చెప్పుకోగలను చెప్పు. నా మనసు పోయిందిరా.
వివరంగా చెప్పు బావా.
ఈరోజే సాయంత్రం ఓ గంట క్రితమే నాన్న నేను ఇంజనీర్ గారింటి నుంచి బస్సులో వస్తున్నావా? ఓ ఇందువదన, ఓ చారునయన, ఓ కంబు కంఠి, ఓ కుందవదన, ఓ కుసుమగాత్రి, ఓ కమల నేత్రి.
ఏమిట్రా ఇంకా ఎంతమంది?
ఎంతమంది ఏమిట్రా, ఒక్కరే, ఆల్ ఇన్ వన్. అక్కడికి మొహం కంఠం వరకే చూశాను నేను. మొత్తం మనిషిని చూస్తే ఇంకెన్ని అందాలు వర్ణించలేక స్పృహ తప్పి పడిపోయావండిరా బావా.
అబ్బా
ఆ ఉప్పుల కుప్ప, ఆ వయ్యారి భామ,
బాబోయ్, ఒరే బావా,
యమధర్మరాజు పాశం విసిరి ప్రాణం లాగేసినట్లు ఓ మెరుపు చూపుని నా గుండెల్లోకి విసిరి.
అమ్మో అమ్మో, ఒక్క మెరుపు చూపుతోనే నీ మైండ్ని చోరీ చేసేసిందిరా ఆ పోరి. అంతకు తెగించిందిరా. ఎవర్రా ఆ సుందరి పోకిరి సోదరి? పేరేమిటి? కేరాఫ్ ఎవరు? ఊరేమిటి? పిన్ కోడ్ ఎంత చెప్పురాదా క్విక్.
తెలీదురా,
తెలీదు. ఇంకా చేసేదేమిటి? మర్చిపో, తప్పదు మరి, మనసు రాయి చేసుకోవాలంతే.
మనసే పోయిందిరా బావా, ఇంకా దేని రాయి చేసుకోవాలిరా?
ఓ పంచేయి, ఒక్కసారి బావురుమంటూ గొల్లుమని ఏడు. తనివి తీరా ఏడ్చేస్తే మనసు తేలిక పడుతుంది.
మనసే లేదురా బావా, పోయింది.
చీ నోర్మయ్, మళ్ళీ అదే మాట. ఇంతకీ ఎక్కడ చూసేవా పిల్లని?
బస్సులో, సిటీ బస్సులో, నూట పదహారు ఏ నంబర్ సిటీ బస్సులో.
ఏ బస్సులో? ఎక్కడెక్కింది?
తెలీదు, తెలీదు.
ఎక్కడ దిగింది? రెండూ తెలీదు. నువ్వు ఆ పిల్లని ఎక్కడ చూసేవు?
బస్సులో, సిటీ బస్సులో, నూట పదహారు ఏ నంబర్ సిటీ బస్సులో రా.
బావా, నీ మనసు పోయింది, నా మనసుని కుళ్ళబొడి చేస్తున్నావురా. నా మనసు బాధ నీకేం అర్థమవుతుంది? నీకు మనసు లేదు.
నేనేం చేయగలరా బావా, నా బాధ అలాంటిది. నీ మనసు కూడా పోయి ఉంటే తెలిసేది నా బాధ.
వద్దురోయ్, అలాంటి శాపనార్థాలు పెట్టకు. వెనకటికో పూర్వసువాసిని నాలాగే వెయ్యేళ్లు వర్ధిల్లమని దీవించిందట, అలాగుంది. సరే చెప్పు, ఎక్కడ చూసేవా పిల్లని? ఇదిగో సిటీ బస్సు నంబర్ చెప్పకో.
నాన్న నేను సిటీ బస్సులో వస్తున్నాం, మధ్యలో అడ్డు తగలకు.
చెప్పేవు.
ఇటు పక్క స్టేజీ దగ్గర ఆగింది మా బస్సు. ఎదురుగా వస్తుంది ఇంకో సిటీ బస్సు. అటు పక్క స్టేజీ దగ్గర బోల్డు మంది జనం ఉన్నారు. కానీ ఆ స్టేజీ దగ్గర ఆగకుండానే వెళ్ళిపోయింది ఆ బస్సు. ఆ బస్సులో ఆ బస్సులో ఇటువైపు కిటికీ దగ్గర తళుక్కున మెరిసిందో డైమండ్. అంతే, తేరిపారా చూసేంతలో బస్సు వెళ్ళిపోయింది. మా బస్సు ముందుకు కదిలింది. రథం ముందుకు వెళ్తుంటే ఆ రథం మీద జెండా వెనక్కి ఎగురుతుంది చూడు, అలాగే మా బస్సు ముందుకు వెళ్తుంటే నా మనసు వెనక్కి ఎగురుతూ విలవెల్లాడిపోయిందిరా బావా.
ఓరి నాయనోయ్, ప్రేమించేసావా అయితే?
అంతే అయి ఉంటుందిరా, ప్రేమంటే ఇదేనేమో.
బస్సులో వెళ్తూ ఎదురొస్తున్న బస్సులో వెళ్తున్న అమ్మాయిని ప్రేమించేయడం ఏంట్రా ఇంత ఫాస్టా? సరే, మరి ఇప్పుడేం చేస్తావు?
పెళ్లి చేసుకోవాలరా.
మరి ఉద్యోగం తర్వాతే పెళ్లి అని గునిసావు కదరా.
ఉద్యోగం లేకపోయినా లెక్క చేయను, ఉద్యోగం వచ్చే వరకు ఆగలేను.
సర్లే ఊరుకో, పెళ్ళాడుదువు కానిలే, మీ నాన్నతో మాట్లాడతానులే.
రాధా, ఒరే రాధా.
ఆ వస్తున్నా నాన్న.
బావా, మా రాధాకి ఏదో ఒక ఉద్యోగం వచ్చేస్తే వెంటనే పెళ్లి చేసేయటమేనయ్యా.
మీ ఫ్రెండ్ ఇంజనీర్ గారి దగ్గరికి వెళ్ళావు కదా, ఏమన్నారు?
సర్టిఫికెట్ల ట్రూ కాపీలు, బయోడేటా తీసుకున్నారు. అవకాశం వస్తే టెలిగ్రామ్ ఇస్తాను అన్నాడు. ఆ వచ్చిన పని అయిపోయింది బావా, మరి మేము వెళ్ళొస్తాం. ఒరే రాధా, ఒరిజినల్ సర్టిఫికెట్స్ అన్ని భద్రంగా ఉంచావు?
ఉన్నాయి నాన్న.
అదేమిటన్నయ్యా, పొద్దునొచ్చారు అంత దూరం నుంచి, అప్పుడే అంత తొందర? రెండు రోజులాగి వెళ్ళొచ్చులే.
వాళ్ళు పని మీద వచ్చారమ్మా, పని అయిపోయింది వెళ్ళిపోతున్నారు. చెల్లెలిల్లైనా ఒకటే, రైలు స్టేషన్ వెయిటింగ్ రూమ్ అయినా ఒకటే.
వెళ్ళాలిరా పింకు, బోల్డ్ పనులున్నా ఇంటి దగ్గర.
పోనీ రాధా ఉంటాడు మావయ్య, నాలుగు రోజుల్లో వచ్చేస్తాళ్లే.
అమ్మో నాకు కుదరదు, వచ్చే ఆదివారమే బ్యాంకు టెస్ట్.
నాకేం, నీ ఇష్టం. ఇంకో రెండు రోజులుంటే నూట పదహారు ఏ నంబర్ సిటీ బస్ ఎక్కొచ్చు.
ఒరేయ్, నువ్వు ఆచూకీ తీసి ఉత్తరం రాయి, నేను వచ్చి డీల్ చేస్తా.
ఉత్తరం అందుకుని నువ్వు వచ్చేలోగా నేను లైన్ వేసి ఉంచుతాలే.
ఒరే ఒరే ఒరే, నీకు చెల్లెల వరుస అవుతుందిరా, కళ్ళు పోతాయి.
ఏమిట్రా గుసగుసలు? ఎరా పింకు, పోనీ నువ్వే మాతో వచ్చేయకూడదు, నాలుగు రోజులుండొద్దు గాని.
అమ్మో నాకు అసలు కుదరదు, మా పరీక్షలు ఇంకా పదిహేను రోజులే ఉన్నాయి.
అవునా? మరి మేము ఇక్కడ ఇంకో రెండు రోజులుంటే నీ చదువు కూడా పాడైపోతుందిరా. పరీక్షలు అవగానే వచ్చాయి మరి. ఏమిటి? ఆ వెళ్ళొస్తామమ్మా సావిత్రి. బావా వెళ్ళొస్తాం మరి.
అప్పుడే ఎక్కడికి మావయ్య, రైలుకి ఇంకా బోల్డ్ టైం ఉంది.
ఇంకెంతో గంటే కదా.
బండి రైట్ టైంకి వస్తేను ఇక్కడి నుంచి ఇరవై నిమిషాల్లో స్టేషన్కి వెళ్ళిపోవచ్చు.
బజార్లో కొంచెం పనుందిలేరా, జుట్టుకేసుకునే రంగు కావాలంద మీ అత్తయ్య.
పాపం వదినికి పదేళ్ల క్రితమే జుట్టంతా ముగ్గుబుట్టలా అయిపోయింది. అయినా ఇన్నాళ్లు లేనిది వదినికిప్పుడు పట్టుకుందేమిటి రంగు వెర్రి?
జుట్టు రంగు అమ్మ కాదత్త, నాన్నకే.
ఆ?
అవునమ్మా, రంగు నా కోసమే అనుకో. మీ వదిన రోజు వేపుకు తింటుంది, ఆ జుట్టు కాస్త రంగేసుకోకూడదా అని. అసలే నల్లటి నలుపు మొహం, జుట్టంతా తెల్లటి తెలుపు అయిపోయి ఫోటో నెగటివ్లా ఉన్నారు అంటోంది.
వట్టిదత్త, అంత అబద్ధం. అమ్మే అనలేదు, నాన్నే ముచ్చట పడిపోతున్నాడు. ఈ మధ్య ప్రింట్ చొక్కాలు కూడా కుట్టించుకుంటున్నాడు.
ఆ సరిపోయింది. యాభై ఏళ్ళొస్తే అందరికీ పట్టుకుంటుందేమిటి ఈ వెర్రి?
ఆ, అదేం మాట, అందరి అంటే కొంపతీసి నన్ను కూడా అనుకుంటారు.
మీ మాటే నేనంటున్నదిను. మొన్నటిదాకా పంచెలు కట్టుకునేవారు, ఈ మధ్య ప్యాంటులు మొదలెట్టారు. కాపురం పెట్టిన దగ్గర నుంచి నెలకోసారైనా సినిమాకి తీసుకువెళ్ళండి మొర్రో అంటే చచ్చినా కదిలేవారు కాదు. ఇప్పుడు కొత్త సినిమా రావడం పాపం, మ్యాట్నీకు వెళదాం త్వరగా తెములు అంటూ మధ్యాహ్నం భోజనాలయం దగ్గర నుంచి మొదలు ఒకటే సతాయింపు.
ఒరే బావా, మా నాన్నైతే మరీను. ఈ మధ్య డైలీ షేవింగ్ కూడా మొదలెట్టాడు. పూట పూటకి ముస్తాబు, గంటైనా అద్దం ముందు నుంచి కదలడు. రోడ్డు మీద మా నాన్నతో కలిసి వెళ్లాలంటే మీ అన్నయ్య అని అడుగుతున్నారా మా ఫ్రెండ్స్ అంతా. సిగ్గుతో చచ్చిపోతున్నాను అనుకో.
మా నాన్న ఏ సీజన్లో దొరికే పూలు ఆ సీజన్లో బుట్టతో తెస్తున్నాడు. ఇన్ని పువ్వులు నేనెక్కడ మోయగలను అని మా అమ్మ గోల.
నోరు ముయ్యండ్రా వెధవాగుడు మీరును, అన్నీ తెలిసినట్లు.
మరి మేము వెళ్తాం బావా, పదరా రాధా, వెళ్ళొస్తానమ్మా.
ఆగు మావయ్య, ఏమిటా కంగారు? రైల్వే స్టేషన్కి వెళ్లే దారిలో మంచి షాపులేం లేవు. మీరు కూర్చోండి, నే వెళ్ళి తెస్తాను జుట్టు రంగు.
ఒరే పింకు, ఎలాగో బజారుకు వెళుతున్నావు కదా, వచ్చేటప్పుడు రెండు కేజీలు ద్రాక్ష పళ్ళు పట్టరా, అత్తకిష్టం.
అమ్మలో, ద్రాక్ష పళ్ళు ఇక్కడి నుంచి మోసుకెళ్లాలా ఏమిటే? మా ఊళ్ళో దొరకవు. ఇంటికెళ్ళేటప్పటికి వాటిలో సగం నలిగిపోతాయి.
జుట్టు రంగు మాత్రం మీ ఊళ్ళో దొరకదేంటి బావా? హైదరాబాద్ నుంచి తెచ్చేమో అంటే అదో సరదా. పైగా ద్రాక్ష పళ్ళు ఇక్కడ చవక, క్వాలిటీ బాగుంటుంది. నువ్వు వెళ్ళి తీసుకురారా పింకు.
ఒరేయ్, అరగంటలో వచ్చేయాలి సుమా, బండి దాటిపోతుంది.
తదాస్తు, మళ్ళా రేపటిదాకా బండేం లేదు.
అదేం కుదరదోయ్, నువ్వు అరగంటలో వచ్చేయాలి అంతే.
అలాగే మావయ్య. ఒరే రాధా, నువ్వు రా. నూట పదహారు ఏ ఎక్కడైనా తగలొచ్చు.
వాడు కూడా ఎందుకు, సైకిల్ మీద ఇద్దరు వెళ్తే ఆలస్యం అయిపోతుంది. నువ్వు ఒక్కడే వెళ్ళి త్వరగా వచ్చాయి, వెళ్ళు.
అలాగే నాన్నా.
హా, చూసావా జగన్నాథం, వీడు బజారుకెళ్ళి గంట అవుతోంది కదా, ఇంకా రాలేదేమిటి చెప్పమా? బండి దాటిపోతే ఈవేళ ప్రయాణం కూడా ఉండదు.
వచ్చేస్తాడులే, బండి మాత్రం టైంకి వచ్చిందా ఏంటి?
పోతే పోనీలే అన్నయ్యా, ఇది ఒకందుకు మంచిదే, సరదాగా ఈవేళుండి రేపెళ్ళొచ్చు.
ఇక సరే, ఇది ఎందుకు వచ్చిందో కానీ
అయినా ఈ పింకుగాడు రోడెక్కితే మనిషి కాడు. ఫ్రెండ్ ఎవడైనా కనిపిస్తే చాలు అతుక్కుపోతాడు. కాలజ్ఞానం కొంచెం కూడా లేదు.
వాడితో నేను కూడా వెళ్లాల్సింది.
సర్లే, దొందుకు దొందే అని.
అదిగో పింకుగాడు వచ్చేసినట్లున్నాడు. సావిత్రి వెళ్ళి తలుపుతి.
మీరా? ఆ ఉన్నారు, లోపలికి రెడ్డి. ఏమండి, రామస్వామి అన్నయ్య గారు వచ్చారు.
ఏరో రాముడు రారా, ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకి ఏమిటి దారి తెప్పొచ్చావు?
అబ్బా ఏమిట్రా జగ్గు, ఇంకా కూర్చోలేదు, మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా నిష్ఠూరాలు ఎత్తిపిడుపు మాటలేమిట్రా?
మంచినీళ్ళు తీసుకోండి అన్నయ్య గారు.
ఆ మంచిని తీసుకో. ఆ ఈయన రజనీకాంతరావు గారు, మా బావగారు, సావిత్రికి అన్నగారు. ఆ రజనీ, వీడు నా చిన్ననాటి స్నేహితుడు రామస్వామి అని, సన్నకారు రైతన్న, దేశానికి వెన్నుముక, అన్నదాత.
నమస్కారం అండి. చిన్ననాడే స్నేహితుండండి, ఈ మధ్య స్నేహం లేదు. ఏదో ఇలా అప్పుడప్పుడు ఓహో అంటే ఓహో అనుకుంటాం అంతే.
ఇంకా నీ ప్రయాణం ఆగిపోయినట్లేనో రజనీ, వీడు మంచి కాలక్షేపం. ఎరా రాముడు, ఏమిట్రా విశేషం చెప్పు. ఏ విశేషం లేకపోతే అక్కడ ఊళ్ళో వ్యవసాయం పనులన్నీ వదిలేసి ఇంత దూరం రావు కదా.
ఏముంది, మా అమ్మాయిని ఇంటర్వ్యూకి తీసుకొచ్చాను. ప్రైవేటు కంపెనీలో టైపిస్ట్ కమ్ క్లర్క్ పోస్ట్. అమ్మాయిని ఆ కంపెనీ దగ్గర దింపి ఇలా వచ్చేశాను. ఇంటర్వ్యూ అవగానే మా సుష్మా ఇక్కడికి వచ్చేస్తుందిరా.
క్లర్క్ కమ్ టైపిస్ట్ పోస్టా? ఇలాంటి పోస్టులకి పేపర్లో ప్రకటనలు ఎవరేమిటి?
<laughs> లోకల్ పేపర్లో పడిందిలేండి. అప్లికేషన్ పెట్టడం, పోస్టల్ ఆర్డర్లు జతపరచడం, మళ్లీ వాళ్ళు ఏదో ఓ తేదీన ఇంటర్వ్యూకి రమ్మనడం, ఈ గొడవేం లేదు. సర్టిఫికెట్ల ఒరిజినల్స్ అన్ని పట్టుకుని ఈ మధ్యాహ్నం రెండింటికి ఆఫీసులో ఇంటర్వ్యూకి హాజరవ్వమని ఏకంగా ఆ ప్రకటనలోనే చెప్పేశారు.
ఈ పద్ధతి బాగుందండి. ఇంతకీ ఏ ఆఫీసట, ఎక్కడుంది ఏమిటి?
ఆ మహాత్మా గాంధీ రోడ్డులో స్టేట్ బ్యాంక్ ఎదురుగానే fertilizers and pesticides manufacturing company office అండి.
అన్నయ్య గారు కాఫీ తీసుకోండి.
నాన్న, ఈ పింకుగాడు ఏమయ్యాడో చూసొస్తానే.
అబ్బా, మళ్ళీ నువ్వెక్కడికి రా? వాడి కోసం నువ్వు వెళ్తున్నావు, మళ్ళీ నీ కోసం వాడు.
పోనీ వెళ్ళని అన్నయ్య, ప్రయాణం ఎలాగో లేదు కదా, మీ కబుర్లతో వాడికేం కాలక్షేపం అవుతుంది.
సరే అయితే తొందరగా వచ్చాయి మరి.
ఎరా రాముడు, ఎలాగున్నారు? అంతా కులాసానా?
ఏదో అలాగ ఉన్నావురా.
వ్యవసాయం అది ఎలా ఉంది?
అది అలానే ఉందిరా.
అదేమిట్రా అలా మాట్లాడతావు?
ఒరే జగ్గు, ఆస్తమా అనే జబ్బుందు చూశావు, అది వచ్చిందంటే పోదురా. మనిషిని పోనివ్వదు, సుఖంగానూ ఉండనివ్వదు. వ్యవసాయం కూడా అలాంటిదేరా. రెండు పంటలు బాగా పండుతాయి, అప్పులు చాలా వరకు తీరిపోయాయి అమ్మయ్య అనుకుంటాం, అంతేరా. ఆ తర్వాత పంట సర్వనాశనం అయిపోతుంది, పెట్టుబడి కూడా రాదు, అంతే. మళ్ళా అప్పులు.
రే, ఇంకో మాట చెప్పనా? ఎవరిని మోసం చేసి సంపాదించే అవకాశం లేనివాడు రైతు ఒక్కడేరా.
అదేమిట్రోయ్, రైతు తప్ప అందరూ మోసం చేసే బతుకుతున్నారంటావా?
కాదు, రైతు తప్ప అందరికీ మోసం చేసే అవకాశం ఉంది అంటున్నాను. ఓ ఉద్యోగి లంచాలు పట్టగలడు, కూలివాడు ఓ రోజు చేయవలసిన పనిని రెండు రోజులు చేసి యజమానిని మోసం చేయగలడు. వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు చెప్పనక్కర్లేదు. మరి రైతు కల్తీ చేయగలడా? బ్లాక్ మార్కెట్ చేయగలడా? ఓ బ్లేడు ఖరీదు దాన్ని తయారు చేసేవాడే నిర్ణయిస్తాడు. ఓ పేస్టు ఖరీదు దాన్ని ఉత్పత్తి చేసేవాడే నిర్ణయిస్తాడు. కానీ
అవునరా, కానీ రైతు పండించే గింజలకి దాని రేటు రైతు నిర్ణయించలేడు కదా.
మా పంటలు అమ్మేటప్పుడు తూకం మేము వెయ్యంరా, కొనేవాడే వేస్తాడు. అన్ని మోసాల్ని కిక్కురుమనకుండా భరించాలిరా రైతు.
ఆ మాట నిజమేనండి. కూలివాడు పని నాంచి మోసం చేస్తే విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు అన్నీ కల్తీవే. అంతా మోసం. ఏం కొనాలన్నా మోసం భయమే. ఇవన్నీ అయ్యాక వర్షం, తుఫాన్లు, పూర్తిగా దైవాధీనం అనుకోండి. ఇంకో గంటలో పంట ఇంటికొచ్చేస్తుంది అన్నప్పుడు కూడా హఠాత్తుగా ఓ జల్లు కొట్టిందంటే చాలు, పంట మొత్తం తడిసిపోతుంది. గిట్టుబాటు ధర రాదు. రైతు బాగా నష్టపోతాడండి.
చూడండి, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, రైతు కూలీలు, ఆఖరికి ముష్టి వాళ్లకు కూడా సంఘాలుంటాయి. రైతుకే సంఘం లేదు. ప్రతిపక్షాలైనా అధికార పక్షం వాళ్ళైనా రైతు కూలీల సమస్యల గురించి మాట్లాడినంత గట్టిగా రైతుల పక్షాన మాట్లాడండి. ఒరే జగ్గు, దేశానికి వెన్నెముక రైతన్నా. ఆహా, రైతన్నకే వెన్నెముక విరిగిపోతుందిరా. అయినా సరే వ్యవసాయాన్ని వదులుకోలేం. అంతేరా, అదంతే.
మీది పల్లెటూళ్ళలో వ్యవసాయం, అమ్మాయికి పట్నంలో ఉద్యోగం అంటున్నారేమిటి? హాయిగా పెళ్లి చేసేయక.
పెళ్లి చేసేస్తే హాయే కానివ్వండి, పెళ్లి మాత్రం హాయిగా చేయలేమండి. ఎవరిని అడిగినా అమ్మాయి ఏ ఉద్యోగం చేస్తుంది, జీతం ఎంత అని అడుగుతున్నారు. మరి మీ అబ్బాయికి పెళ్లి చేసేశారా కాంతారావు గారు?
పెళ్లి వయసు వచ్చేసిందండి. కానీ ఉద్యోగం లేని అబ్బాయికి పిల్లనివ్వడానికి ఒక్కడు ఒక్కడూ ఇష్టపడటం లేదండి.
ఇదిగో మావయ్య రంగు డబ్బా, ఇవిగో ద్రాక్ష పళ్ళు కూడా తెచ్చాను.
హా, బావుందిరా. ఏదో సామెత చెప్పినట్లు గంటలో రైలుంది, ఈ వేళ తప్పకుండా వెళ్ళిపోవాలి అని చెప్పానా? పది నిమిషాల్లో వస్తాను అన్నావు. ఏది చూడు, గంటన్నర దాటిపోయింది.
ఇంకా నయం మావయ్య, డేటు మారకుండా వచ్చాను, నన్ను అభినందించు.
ఏమైందిరా?
ఓ రౌడీ నాయకుణ్ణి అరెస్ట్ చేశారు. అది ప్రజల్ని అవమానించడమే. దానికి నిరసనగా ప్రజలు రాస్తారోకో పాటించాలని ఆ నాయకుడు పిలిపించాడు. అంతే, సైకిల్ కూడా కదలనివ్వడం లేదు ప్రజలు. సందులు గొంతులు తిరిగి తిరిగి వెళ్లి మారుమూల వెదికి వెదికి ఓ షాపు వాణ్ణి బతిమాలి బతిమాలి ఐదు రూపాయల రేటు ఎక్కువిచ్చి కొని తెచ్చాను జుట్టు రంగు.
రాస్తారోకోనా? అయితే బస్సులు కూడా కదలనివ్వరా?
మాయా, బస్సులు కదలనివ్వకపోవడమే రాస్తారోకో అంటే.
హరి భగవంతుడా, రైలు దాటిపోయింది, బస్సులు కదలనివ్వరు. మరి
ఇంకా మాట మర్చిపోవాయి రజని. ఆ నాయకుడిని ఎవరు అరెస్ట్ చేయబట్టి, ప్రజలు రాస్తారోకో చేయబట్టి, నీ ప్రయాణం ఆగిపోబట్టి మా రావుని నువ్వు కలుసుకోగలిగావు.
<laughs> మరి మీ రావుడు గాని కలుసుకోమట్టి ఏమిటి?
<laughs> ఏమో, ఎక్కడో జరిగిన సంఘటన మనకే మాత్రం సంబంధం లేకపోయినా మన జీవితాన్ని పెద్ద మలుపు తిప్పొచ్చు. అది మంచికైనా కావచ్చు, చెడుకైనా కావచ్చు. కాదంటావా?
ఆ ఎక్కడో చాలా అరుదుగా జరుగుతుంటాయి. అయినా నువ్వు చెప్పింది నిజమే అనుకో, కాదన్ను. మీరేమంటారు రామస్వామి గారు?
అవునండి, కాదనడానికి వీల్లేదు.
రాధా ఏడి? ఒరే బావా,
నువ్వు ఇంకా రాలేదని నిన్ను తీసుకొస్తానని వెళ్ళాడు.
నా కోసమో నూట పదహారు ఏ నంబర్ కోసమో?
అదేమిట్రోయ్,
బస్సు మావయ్య, సిటీ బస్సు. మధ్యాహ్నం మీరు ఇంజనీర్ గారింటి నుంచి వస్తుంటే ఎదురొస్తున్న నూట పదహారు ఏ నంబర్ సిటీ బస్సులో వాళ్ళ ఫ్రెండు బాజం ఫ్రెండును చూశాట. పలకరిద్దామనుకుంటే బస్సు వెళ్ళిపోయింది. అప్పటినుంచి గుక్కెట్టేడుస్తున్నాడు ఆ బాజం ఫ్రెండుని ఎలా కలుసుకోవాలా అని.
ఆటో ఆగింది, అమ్మాయి వచ్చిందేమో.
నువ్వు కూర్చోరా రాముడు, గుమ్మం దాకా వచ్చింది, లోపల రాదు.
ఇంటర్వ్యూకి వెళ్ళొస్తోంది కదా, ఉద్యోగం వచ్చేసిందా లేదా అని ఆతృతగా ఉండదు మరి.
అదేం కాదండి, అమ్మాయి ఇల్లు తుక్కుంటుందేమోనని అంతే.
నానా నానా,
ఏమ్మా?
అదిగో చూడు నానా, ఆ ఆటోలో దిగాడే అతనే. నేను వెళ్ళిన ఇంటర్వ్యూకి అతను కూడా వచ్చాడు.
ఏమిటి, ఇతను ఇంటర్వ్యూకి వచ్చాడా?
ఆ ఇంటర్వ్యూకి వచ్చిన దగ్గర నుంచి నన్నే చూస్తున్నాడు. ఇంటర్వ్యూ అయ్యాక ఇక్కడికి వచ్చేస్తుంటే సిటీ బస్సు స్టేజీ దాకా నా వెంటపడ్డాడు.
చూడమ్మా, నేనేమైనా అన్నాడమ్మా?
లేదు నాన్న, నేను బస్సు కోసం అక్కడే ఉంటే మాట్లాడించేందుకు ట్రై చేసేవాడేమో. కానీ అతను బస్సు షెల్టర్ దగ్గరికి వచ్చేటప్పటికి నేను ఆటో ఎక్కేశాను. అతను ఆటో ఎక్కి ఫాలో అయ్యాడు. నేనిక్కడ దిగాను, తను చూసి అతను ఇక్కడే దిగాడు.
నువ్వే ఇంట్లోకి వస్తున్నావు, నిన్ను చూసి అతను నీ వెనకే వచ్చేస్తున్నాడు. అతని సంగతి నేను చూస్తానులేమ్మా, నువ్వింట్లో పద. వెళ్ళు.
ఏమిట్రా రాముడు, ఇంకా గుమ్మం దగ్గర ఆగిపోయావు? ఏమ్మా సుష్మా, ఇంటర్వ్యూ అయిందా? రిజల్ట్స్ ఏమిటి? కాయా పండా?
ఏమోయ్ రాధారమణ, నువ్వు వెళ్ళావేమిటి ఇంటర్వ్యూకి? ఉద్యోగం వచ్చేసిందా ఏమిటి?
చా చేసా వేధవ ఇంటర్వ్యూ. ఎవరికి కావాలండి ఉద్యోగం? ఆ గొడవంత తర్వాత. అరే అరే పింకు పింకు,
ఆ ఏరా ఎక్కడికి పోయావు? నేను మళ్ళా నీకోసం బయలుదేరదాం అనుకుంటున్నాను. నువ్వు బస్ డిపోలోకి వెళ్ళిపోయావా ఏమిటి నూట పదహారు ఏ కోసం?
నువ్వు ముందు అర్జెంటుగా లోపలికి పదరా.
ముందు నా రెక్కొదలరా బాబు. ఆ అమ్మయ్యా. ఏమిటి తెగ ఆయాసపడిపోతున్నావు? కొంచెం స్థిమితపడు.
తిమితం తర్వాత, ముందు చెప్పు, ఇప్పుడు మన ఇంట్లోకి వచ్చిందే ఎవర్రా ఫిగరు?
ఎవరు ఇప్పుడు ఆటో దిగి?
ఆ ఆటో దిగిందే ఎవర్రా కలర్ టీవీ?
ఎవరు జస్ట్ నీ ముందే మన ఇంట్లోకి వచ్చింది.
అదే మన ఇంట్లోకి వచ్చింది, ముందు రూమ్లో కూర్చుంది.
ఆ అమ్మాయా?
ఆ ఆ అమ్మాయరా, అదే ఆ అమ్మాయరా.
ఆ అమ్మాయి ఎవరనుకుంటున్నావు?
ఆ అమ్మాయి ఎవరనే నేను అడుగుతోంది. ఆ అమ్మాయి ఆ అమ్మాయేరా.
బావా, నాకు మెదడు వాపు వచ్చేసేలా ఉందిరా. ఆ అమ్మాయి గురించి నన్ను నువ్వేమైనా అడగదలుచుకుంటున్నావో లేకపోతే ఆ అమ్మాయి గురించి నాకు నువ్వేమైనా చెప్పదలుచుకుంటున్నావో తెలియడం లేదు నాకు.
నేను రెండూ దలుచుకుంటున్నాను. రేయ్, నూట పదహారు ఏ సిటీ బస్ బ్యూటీ ఆ అమ్మాయేరా ఆ అమ్మాయి.
ఆ
ఆ ఆ రామస్వామి గారు వాళ్ళ అమ్మాయి ఇంటర్వ్యూకి వెళ్ళిందని చెప్పారు కదా. ఆయన చెప్పిన వెంటనే ఆఫీసు వివరాలు విని సైలెంట్ గా నా సర్టిఫికెట్ పట్టుకుని నేను ఇంటర్వ్యూకి హాజరయ్యాను. అక్కడ చూశానురా ఈ బొమ్మని. ఇంటర్వ్యూ అయిపోయింది. ఆటోలో వెంటబడ్డాను, ముందు అడ్రస్ తెలుసుకుందామని.
ఆ ఆటో మన ఇంటి ముందే ఆగింది.
ఆ అమ్మాయి మన ఇంట్లోకే వచ్చింది.
You are kicked into the బూర్ల basket బావా. Your bread broke and fell into the ghee.
రే, ముందు ఆ అమ్మాయి వివరాలు చెప్పరా.
ఈ అమ్మాయే మా నాన్న ఫ్రెండ్ రామస్వామి గారు అమ్మాయి. నీ పని సగం అయిపోయినట్లేరా బావా.
ఎలారా బావా?
ఆ అమ్మాయి నన్ను తమ్ముడు అని పిలుస్తుంది. నీకు వరుస కుదిరిపోయింది కనుక సగం పని అయిపోయినట్లే కదా.
బావా, వరసలు కుదిరితే పెళ్లిళ్ళు అయిపోతాయంటరా పిచ్చి బావా.
అవవు, అందుకే ఓ ఐడియా. అమ్మా అమ్మా,
అమ్మో, అతనెందుకు పిలుస్తున్నావు?
ఏం ఎవరికి తెలియకుండానే పెళ్ళాడేస్తావట్రా?
ఏరా పిలిచావు?
అమ్మా, ప్రశ్న వెయ్యకు, చెప్పింది చేసే అంతే. ఈవేళ పొద్దున్నే నూట పదహారు ఏ సిటీ బస్సులో బావ సుష్మన్ చూశాడు. సుష్మనే పెళ్లాడతానంటున్నాడు. లేకపోతే వాడి ప్రాణాలు నిలవట. అటుపైన నీ ఇష్టం. అంతా ఇప్పుడే మనింట్లోనే సెటిల్ అయిపోవాలి.
నీ ముఖంలాగుంది. ఉద్యోగం సద్యోగం లేని వాడికి పిల్లనెవరిస్తారా? ఉద్యోగం లేకుండా వీళ్ళ నాన్న వీడికి పెళ్లి చేస్తాడా? ఏమండి, ఒకసారి ఇలా రండి.
వస్తున్నానే.
సుష్మా, మాకెవరికి తెలియదమ్మా నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళావని. ఆ ఆఫీస్ అడ్రస్, ఉద్యోగం వివరాలు చెప్పానంతే.
క్యాండిడేట్స్ అందరినీ ఇంటర్వ్యూ చేయటం అయిపోయింది నాన్న. పది నిమిషాల్లో రిజల్ట్స్ చెప్పేస్తారు, వెయిట్ చేయండి అంటూ అటెండర్ తలపేసేస్తుండగా అప్పుడే గబగబా వచ్చేసి తోసుకుంటూ లోపలికి వెళ్ళిపోయారు ఈయన. జాబు ఆయనకే వచ్చేసింది. ఈయన రాకపోతే గన్ షాట్గా ఆ జాబ్ నాకే వచ్చేది. ఇంటర్వ్యూ చేసిన ఆయన నాతో చెప్పారు కూడా.
అరే రే రే, పొరపాటు అయిపోయిందమ్మా.
అసలు మీ నాన్నగారి వివరాలు చెప్పకుండా ఉండాల్సింది.
అదేం మాటలేండి, అదృష్టం ఉంటే అలా కలిసొస్తుంది అంతే.
నిరుత్సాహపడకమ్మా సుష్మా, నీకు ఇంతకంటే మంచి ఉద్యోగం వస్తుంది త్వరలో. ఇక్కడ పెద్ద ఇంజనీరు నా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడమ్మా, వాడితో చెప్పి నీకు ఉద్యోగం వచ్చేలా ప్రయత్నిస్తాను.
నువ్వెన్నన్నా చెప్పన్నయ్యా, సుష్మకి మీ అబ్బాయి వల్ల చాలా నష్టం జరిగింది.
ఒప్పుకుంటున్నాను కదమ్మా.
సుష్మ వల్లే మీ వాడికి ఉద్యోగం వచ్చింది.
అది కాదంటం లేదు బావా.
మీకు తెలిసి గాని తెలియక గాని మీ అబ్బాయి వల్ల సుష్మకి భారీ నష్టం కలిగింది. కనుక మీరే ఆమెకు నష్టపరిహారం చెల్లించాలి.
ఆ ఇదేమిటయ్యోయ్,
అసలు సుష్మకి ఇంకా ఇంటర్వ్యూలకెళ్లే సమస్యలు తప్పించాలి నువ్వు.
నువ్వు చెప్పేది నాకేం బోధపట్టం లేదమ్మా.
సుష్మని రాధకి చేసుకుంటే ఎలా ఉంటుందన్నయ్యా?
అదేంటమ్మా, అమ్మాయిని అడగక్కర్లేదా? వాళ్ళమ్మ అంగీకరించక్కర్లేదా?
అవును, మా హైకమాండు ఆమోదించొద్దు.
అన్నయ్యా, పెళ్లి కాకుండానే మీ వాడికి అమ్మాయి వల్ల అదృష్టం కలిసొచ్చింది. ఎంతమందిమి అవునంటే వదిన మాత్రం కాదంటున్నా ఏమిటి?
అనవలసిన వాళ్ళందరూ అవునంటారు. అప్పుడు ముహూర్తం పెట్టిద్దాం. ప్రస్తుతం ఈ సమావేశంలో సుష్మకి రాధారమణకి వివాహ నిశ్చయ తీర్మానం ఏకగ్రీవంగా ఆమోదించడమైనది.
తదాస్తు.
మీరింతవరకు సిటీ బస్ నెంబర్ నూట పదహారు ఏ నాటిక విన్నారు. రచన శ్రీ భమిడిపాటి అనంత శర్మ. ఇందులో పాల్గొన్నవారు రాధారమణ, శ్రీ దేవిశెట్టి కృష్ణారావు, రజనీకాంతారావు, శ్రీ బి బుడ్డయ్య చౌదరి, రామస్వామి, శ్రీ సాగర్ల చిన్న వెంకటేశ్వరరావు, జగన్నాథం, శ్రీ నిమ్మకాయల గురుమూర్తి, వంశీ, శ్రీ ఉదయగిరి రమేష్, సావిత్రి, శ్రీమతి ఎం లక్ష్మీ తులసి, సుషమ, శ్రీమతి ఎన్ఏఎం లక్ష్మి పాల్గొన్నారు. నిర్వహణ శ్రీ డిఎస్ఆర్ ఆంజనేయులు.